ప్రపంచం మొత్తం ఆనందంతో వెలిగిపోయే సమయం క్రిస్మస్. శాంతి, ప్రేమ మరియు సంబరాలకు ప్రతీకైన ఈ పండుగను ఒక్కో దేశంలో ఒక్కోలా జరుపుకుంటారు.
కొన్ని దేశాల్లో మాత్రం క్రిస్మస్ అంటే ఒక అద్భుతం, ఒక కనుల పండుగ. ఈరోజు మన DEITVలో ప్రపంచాన్నే మంత్రముగ్ధులను చేసే టాప్ పది కంట్రీస్ క్రిస్మస్ సెలబ్రేషన్స్ గురించి తెలుసుకుందాం. రండి, ఆ క్రిస్మస్ వెలుగుల్లోకి వెళ్దాం. క్రిస్మస్ అనగానే మనందరికీ ముందుగా గుర్తొచ్చేది అమెరికా. హాలీవుడ్ సినిమాల్లో చూసినట్లుగా న్యూయార్క్ వీధులన్నీ మంచుతో, రంగురంగుల లైట్లతో మెరిసిపోతుంటాయి. ముఖ్యంగా రాక్ఫెల్లర్ సెంటర్లోని భారీ క్రిస్మస్ ట్రీని చూడటం ఒక మర్చిపోలేని అనుభూతి. ఇక్కడ ప్రతి ఇల్లు, ప్రతి షాపు క్రిస్మస్ రాక కోసం ఆశగా ఎదురుచూస్తున్నట్టే ఉంటుంది. మీకు తెలుసా, ప్రపంచంలోనే అత్యంత దీర్ఘకాలం పాటు క్రిస్మస్ జరుపుకునే దేశం ఫిలిప్పీన్స్. ఇక్కడ సెప్టెంబర్ నుండే సంబరాలు మొదలవుతాయి. పెరోల్ అని పిలిచే నక్షత్రపు ఆకారపు లాంతర్లతో దేశం మొత్తం వెలిగిపోతుంది. కుటుంబమంతా కలిసి జనవరి వరకు ఆడుతూ పాడుతూ చేసుకునే వేడుక ఇది. నిజంగా అద్భుతం కదూ! మనం ఇష్టంగా అలంకరించుకునే క్రిస్మస్ ట్రీ సంప్రదాయం పుట్టింది ఇక్కడే, జర్మనీలో. ప్రపంచ ప్రసిద్ధమైన క్రిస్మస్ మార్కెట్లకు జర్మనీ పెట్టింది పేరు. చలికాలపు మంచులో వేడివేడి హాట్ చాక్లెట్ తాగుతూ, జింజర్ బ్రెడ్ తింటూ షాపింగ్ చేయడం ఇక్కడొక ప్రత్యేక అనుభూతి. ఇది అచ్చం ఒక అద్భుత కథల ప్రపంచంలా ఉంటుంది. లండన్ వీధుల్లో క్రిస్మస్ అంటే రాజసం ఉట్టిపడే వేడుకలు. Oxford Street lightings, Big Ben గడియారపు శబ్దాలు, చర్చిల్లో వినిపించే క్రిస్మస్ క్యారల్స్ మనసును ఆకట్టుకుంటాయి. పాతకాలపు డికెన్స్ నవలల్లో వర్ణించినట్లుగా ఇంగ్లాండ్ క్రిస్మస్ ఎంతో హుందాగా, సాంప్రదాయబద్ధంగా సాగుతుంది. మీరు నిజమైన వైట్ క్రిస్మస్ చూడాలనుకుంటే కెనడా వెళ్లాల్సిందే. మంచు దుప్పటి కప్పుకున్న నగరాలు, అందమైన పరేడ్లు ఇక్కడ ప్రత్యేకం. బయట మంచు కురుస్తుంటే ఇంట్లో కుటుంబంతో కలిసి వేడివేడి కాఫీ తాగుతూ పండుగ చేసుకోవడం కెనడా వాసుల స్టైల్. ఇది నిజంగా ఒక అందమైన పెయింటింగ్ లాంటి దృశ్యం. అందరూ చలిలో క్రిస్మస్ జరుపుకుంటే ఆస్ట్రేలియా వాసులు మాత్రం వేసవిలో జరుపుకుంటారు. అవును, ఇక్కడ డిసెంబర్ అంటే సమ్మర్. సాంటాక్లాజ్ మంచులో కాకుండా బీచ్లో సర్ఫింగ్ చేస్తూ కనిపిస్తాడు. సిడ్నీ ఒపెరా హౌస్ ముందు కొవ్వొత్తుల వెలుగులో జరిగే సంగీత కచేరీలు చూడటానికి రెండు కళ్ళు చాలవు.
క్రిస్మస్ ఆత్మ మరియు ఆధ్యాత్మికతకు నెలవు ఇటలీ. ముఖ్యంగా వాటికన్ సిటీలో పోప్ గారు నిర్వహించే మిడ్నైట్ మాస్ను ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది చూస్తారు. ఇక్కడ వీధి వీధిన యేసుక్రీస్తు జననాన్ని వివరించే నేటివిటీ సీన్స్ భక్తిభావాన్ని నింపుతాయి. మెక్సికోలో క్రిస్మస్ అంటే రంగులు, పాటలు మరియు నృత్యాలు. ఇక్కడ లాస్ పోసడాస్ పేరుతో తొమ్మిది రోజుల పాటు ప్రత్యేక ఊరేగింపులు జరుగుతాయి. మరియమ్మ, జోసెఫ్ల ప్రయాణాన్ని నాటక రూపంలో ప్రదర్శిస్తూ పిల్లలు పినాయాటా పినాటా పగులగొట్టి స్వీట్స్ పంచుకోవడం ఇక్కడ ఆచారం. క్రిస్మస్ తాత సాంటా క్లాజ్ అసలు సిసలైన ఇల్లు ఫిన్లాండ్లోని లాప్లాండ్. ఇది భూమి మీదున్న స్వర్గంలా ఉంటుంది. దట్టమైన మంచు అడవులు, ఆకాశంలో మెరిసే నార్దర్న్ లైట్స్ మరియు రెయిన్డీర్ బండ్లు. చిన్నపిల్లలే కాదు, పెద్దలు కూడా మళ్లీ పిల్లలైపోయే మాయా ప్రపంచమిది. చివరగా స్పెయిన్. ఇక్కడ క్రిస్మస్ డిసెంబర్ ఇరవై ఐదుతో అయిపోదు. జనవరి ఆరున జరిగే త్రీ కింగ్స్ పెరేడ్, ముగ్గురు జ్ఞానుల పండుగ ఇక్కడ చాలా ఫేమస్. వీధులన్నీ రథాలతో, సంగీతంతో నిండిపోతాయి. రాజుల వేషధారణలో ఉన్నవాళ్లు పిల్లలకు బహుమతులు పంచడం ఇక్కడి గొప్ప సంప్రదాయం. చూశారుగా ఫ్రెండ్స్, ఒక్కో దేశానిది ఒక్కో శైలి, కాని అందరిది ఒకటే భావన, అదే క్రీస్తు ప్రేమ. ఈ పది దేశాల్లో మీకు ఏ దేశపు క్రిస్మస్ సెలబ్రేషన్ బాగా నచ్చింది? కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన క్రైస్తవ విశేషాల కోసం ఇది మీ DEITV. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరికీ advanced happy Christmas. God bless you all.